నవంబర్లో జరిగిన సత్సంగంలో దీపాల లీల గురించి మీరు చెప్పింది చాలా మాకు చాలా బాగా అనిపించింది. అది చాలా మేము రొటీన్ గా చదువుకుంటూ ఉన్నాం అది, కానీ అది మీరు చెప్పిన అది విన్న తర్వాత చాలా హ్యాపీ వేసింది మాకు. అదేవిధంగా బాబా చమత్కారం చేయరు అని మనం అనుకున్నప్పుడు ఆ చాంద్ పాటిల్ దగ్గర అక్కడ సటకాతు కొడితే నిప్పు వచ్చింది, సటకాతు కొడితే నీళ్ళు వచ్చింది అని మనం చదువుకుంటున్నాము. అక్కడ అనిపిస్తున్నట్టుగా అనిపించింది. మీరు దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు?
మొట్టమొదటి ఒక రెండు చమత్కారం చేస్తే మరి ఏంటి తప్పేంటి? ఆయన చమత్కారాలు చేయను అన్నాడు, బాగానే ఉంది, తప్పేంటి? చమత్కారమే అయితే ఏం చేశాడు దానివల్ల చాందబాయి పాటిల్ నాయన? మొత్తం షిరిడీకి వచ్చి మనం ఈ రోజు ఇంతమంది రావడానికి అది నాంది అయింది. బాబా చమత్కారాలు చేయలేదు, ఇది చమత్కారమా కాదా, అది చమత్కారమా కాదా, అది ఎందుకు చేశాడు, ఇవంతా పెట్టుకోవడం అవసరమా మనం? అసలు బాబా ఏ చమత్కారాలు ఏ లీలలో చేయకపోతే మనం ఎందుకే అనుకోవడం బాబా గురించి? చమత్కారం అనే ఉద్దేశం ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కోసంగా మనసు చమత్కారం డాజ్లింగ్ అని అర్థం. మనసును ఆలోచింప చేయకుండా వాడి చేత చేయించడం వల్ల చమత్కారం. అది రెగ్యులర్ గా చేసేటువంటి చమత్కారాలు. ఎదుటి వాడిని ఇంప్రెస్ చేసేదానికి, కుకింగ్ చేసేదానికోసం ట్రై చేసే ప్రయత్నం చేసేటువంటి యాక్ట్ చమత్కారం కాకపోవచ్చు. అదే పని అది చమత్కారంగానే ఉండొచ్చు, ఇంకో రకంగానే చేయొచ్చు. చమత్కారం అన్నది నువ్వు చెప్పినట్టు నీలం చేయటమే కాదు, చమత్కారంగా మాట్లాడుతున్నాడు రా అంట. ఇది వాడు ఆలోచింప చేయలేకుండా నైస్ గా చేసి వాడు ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం. నీ చమత్కారం అనేది ఉంది, అది చమత్కారం. ఇక్కడ చమత్కారం అనేటువంటిది మనం చేసేటువంటి ఆయన చేసినట్టు ఫ్రీ కాదు, ఫ్రీ ఇది చమత్కారం చమత్కారం కాదనే దానికి ఏం లేవు. దాని మోటివేషన్ వాళ్ళని మనసుని బ్లాక్ చేయడానికి వస్తుందో చేస్తున్నాడా? ఇంకో రకంగా ఆయన న్యాచురల్ గా కూర్చున్నాడు, ఆయన చెట్టు కింద కూర్చున్నాడు, నిప్పే తీలా. ఎందుకనంటే చాందబాయి పాటలు చెప్పిన ప్రకారంగా ఆయన పక్కన దుని ఉంది, పక్కన దుని పెట్టుకొని కొట్టి నిప్పు తేవటం ఎందుకయ్యా? కాబట్టి నిప్పు తేలా. ఆయన నీళ్ళు వచ్చాడు, కూర్చున్నాడు, నీళ్లు ఉన్నాయా చూడు, నేను నీళ్లు తెచ్చాను దానికి చెప్పి ఆయన ఏం చెప్పాలి. ఆయన పాటికి ఆయన చిన్న కూర్చున్నాడు, కూర్చాను, నువ్వు కూర్చున్నాడు, నీళ్ళు ఏదో వచ్చినాయి, చంబాయికి దాన్ని తీసుకున్నాడు, సుఖ పెట్టుకున్నాడు, కాలుస్తావా అన్నాడు. అది వాడు గమనించి, నీ ఎవరో మహాత్ముడుగా ఉన్నాడే, మా ఇంటికి వస్తావా?
సరే పద పోతా అన్నాడు. అక్కడికి పోయాడు, 2 రోజులు బయట ఉన్నాడు. అక్కడి నుంచి బయట షిరిడీకి వచ్చాడు. ఇంకా తర్వాత మన చాందబాయి పాటిల్ ఎప్పుడు ఆయన దగ్గరికి వచ్చినట్టు కానీ, ఆయనతో కనెక్షన్ పెట్టుకున్నట్టు కానీ, కమ్యూనికేషన్ కానీ ఏం లేవు. అక్కడితో ఆయన పని అయిపోయింది. ఈ చమత్కారం ఎలా అంటాం? మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడన్నా చేశాడు ఆయన అంటే మనకి కనిపిస్తుంది. చమత్కారాలు చేయాలని ఉద్దేశం ఉంటే రెగ్యులర్ గా కూర్చొని నీళ్లు తెస్తా ఉంటాడు. ఇక పంప్ సెట్ స్టార్ట్ చేస్తాడు అక్కడ. అట్లా పంప్ సెట్ స్టార్ట్ చేయలేదు, గ్యాస్ స్టేషన్ స్టార్ట్ చేశాడు. అది చమత్కారం అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, చమత్కారం అనుకుంటే ఏదైనా చమత్కారం కావచ్చు, మాట చమత్కారం కావచ్చు, చేత చమత్కారం కావచ్చు. ఇందాక నేను చిన్న పని చేసి పెద్దదానిలాగా ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను, అది చమత్కారమే. ఇదే చమత్కారం. మనసుని చమక్ అనిపించేటువంటి చమత్కారం, చమక్ అనిపించేటట్టు చేసేటువంటి కారము, చేసేటువంటి పని అదే చమత్కారం. అసలు నిజానికి చెప్పాలంటే చాంద్బాయి పాటిల్ యొక్క ఎక్స్పీరియన్స్ సరిగ్గా రికార్డ్ అయిందో లేదని కూడా నాకు అనుమానం. చూడు, సచ్చరిత్రలో నిప్పు నీళ్ళు తెచ్చాడు నువ్వు, కానీ చాంద్బాయి పాటిల్ ఒరిజినల్ గా చెప్పిందని చెప్పితే ఆ పక్క దునేసుకుని కూర్చున్నాడు కాబట్టి ఆయన తెస్తే నీళ్ళు తెచ్చుతాడు. ఒకటి ఈరింది. రెండోది కూడా నిజంగా ఎటు చెప్పాడు ఆయన అంటే అనుమానమే. ఎందుకంటే చాంద్బాయి పాటిల్ డైరెక్ట్ గా ఎవరు ఇంటర్వ్యూ చేయలేరు. చాంద్బాయి పాటిల్ చెప్తూ ఉంటే వాళ్ళు వీళ్ళు ఉన్నటువంటి మాటలను బట్టి ఎవరో వాళ్ళ జ్ఞాపకంగా చెప్పిన మాట. అసలు ఏం జరిగింది అట్లా విషయం? ఆయనకు అటువంటి అలవాటు ఉంటే మళ్ళీ అదే పని షెడ్యూల్ కూడా తెస్తున్నాడు కదా, ఎందుకు చేయలేదు?